అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం గురించి కొత్త అప్డేట్ రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే యూట్యూబ్కి వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది అల్గారిథం ప్రకారం. అలాగే సబ్స్క్రైబ్ చేస్తే మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేయగానే నా వీడియోస్ మీకు కనబడతాయి. ఓకే, దయచేసి మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు అనేది మనకి వచ్చే కొత్త సంవత్సరం నుంచి అయితే ఇవ్వబోతున్నారు. అయితే అది సంక్రాంతి నుంచి ఇస్తారా, లేదా జనవరి ఇరవై ఆరు తేదీ నుంచి ఇస్తారా, లేకపోతే ఫిబ్రవరి నుంచి ఇస్తారా, లేదా మార్చి ఉగాది పండుగలు ఇస్తారా అనేది అయితే డౌట్గా అయితే ఉంది. కానీ ప్రస్తుతానికి మాత్రం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరకాలం పూర్తయింది. తెలంగాణ తల్లి రూపం కూడా మార్చి అసెంబ్లీ ముందైతే పెడతామైతే జరిగిందనమాట. అయితే ప్రజలందరూ కూడా అటు బీఆర్ఎస్ హస్తం గుర్తులాగా పెట్టారు, ఇది ఎంతకాలమో ఉండదు అని అయితే వారైతే అంటున్నారు. అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు వచ్చింది కాబట్టి ఏ ఏ పథకాలు అమలు చేశారు, దీని గురించి మీరు సవివరంగా తెలియచేయండి అని అయితే ఈ యొక్క కేటీఆర్ గారు అయితే కమెంట్ చేయడం అయితే జరుగుతుంది. తల్లికి చెల్లికి తేడా తెలియదు, బ్లడ్ ఫుల్ అన్నట్టుగా ఏదో డైలాగ్ కొట్టారు మోహన్ బాబు గారిది. సో అయితే ఇప్పుడు వరకు కూడా అన్ని పథకాలు అమలు చేసిన ఈ మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో అదైతే అమలు చేయలేదు, పెన్షన్ల పెంపు కూడా చేయలేదు, రైతు భరోసా చేయలేదు. కానీ రైతు భరోసా అనేది మనకి జనవరిలో అయితే ఇస్తా అంటున్నారు. జనవరిలో మనకి సంక్రాంతి కానుక అయితే దాన్ని కంపల్సరీగా అమలు చేస్తా ఉన్నారు. రైతుల దగ్గర నుంచి కూడా తీసుకుంటున్నారు. మరి మహిళలకు ప్రతి నెల ఇస్తాను రెండు వేల ఐదు వందల మాట ఏంటనని ప్రశ్నిస్తున్నారు. దానికైతే ఉగాది కానీ లేదా పై వచ్చే పండగలకు కానీ మనకైతే డేట్ అయితే ఫిక్స్ అయితే అయిందనమాట. సో ప్రభుత్వం దగ్గర నిధులు ఉండాలి. ఈ పథకం రెగ్యులర్గా ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇవ్వాలి కనుక పెన్షన్స్ రెండు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికే ప్రభుత్వం ప్రతి నెల కూడా అప్పులు తీసుకుంటుంది. ఇంకా మహిళలందరికీ రెండు వేల ఐదు వందలు ఇవ్వాలంటే చాలా కష్టమైతే అవుతుంది అనమాట. సో చూద్దాం, త్వరితగతిన అప్డేట్ వస్తుంది మనకి. ఆ మొదటి సంక్రాంతి నెల మొదటి నెలలోనే మనకి దీని గురించి ప్రకటన చేసే అవకాశం ఉంది. అమలు చేయరు, ప్రస్తుతానికి అయితే ప్రకటన అయితే చేస్తారు. ప్రభుత్వం కేసీఆర్ గారు వీళ్ళు చేస్తున్న అప్పులు సంవత్సరంలోనే లక్ష కోట్ల అప్పు తీసుకొచ్చారంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. సో దీన్ని కూడా దుమ్మెత్తి పోస్తున్నారనమాట. సో అటువైపు అప్పులకు వడ్డీలు కడుతూ సంక్షేమ పాలన చేయాలంటే ప్రభుత్వానికి అయితే నిధులు పుట్టాలి. ఇప్పుడు ఏవైతే పథకాలు ఉన్నాయో వీటన్నిటికీ మరలా రైతు భరోసా అమలు చేయడానికి రియల్ ఎస్టేట్ భూములు, ప్రభుత్వం సంబంధించిన భూములు తనఖా పెట్టాలని అయితే ప్రభుత్వం అయితే చూస్తుంది అనమాట. సో అప్డేట్ రాగానే వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం గురించి కొత్త అప్డేట్ రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే యూట్యూబ్కి వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది అల్గారిథం ప్రకారం. అలాగే సబ్స్క్రైబ్ చేస్తే మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేయగానే నా వీడియోస్ మీకు కనబడతాయి. ఓకే, దయచేసి మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు అనేది మనకి వచ్చే కొత్త సంవత్సరం నుంచి అయితే ఇవ్వబోతున్నారు. అయితే అది సంక్రాంతి నుంచి ఇస్తారా, లేదా జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి ఇస్తారా, లేకపోతే ఫిబ్రవరి నుంచి ఇస్తారా, లేదా మార్చి ఉగాది పండుగలో ఇస్తారా అనేది అయితే డౌట్గా అయితే ఉంది. కానీ ప్రస్తుతానికి మాత్రం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరకాలం పూర్తయింది. తెలంగాణ తల్లి రూపం కూడా మార్చి అసెంబ్లీ ముందైతే పెడతామైతే జరిగిందనమాట. అయితే ప్రజలందరూ కూడా అటు బీఆర్ఎస్ హస్తం గుర్తులాగా పెట్టారు, ఇది ఎంతకాలమో ఉండదు అని అయితే వారైతే అంటున్నారు. అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు వచ్చింది కాబట్టి ఏ ఏ పథకాలు అమలు చేశారు, దీని గురించి మీరు సవివరంగా తెలియచేయండి అని అయితే ఈ యొక్క కేటీఆర్ గారు అయితే కమెంట్ చేయడం అయితే జరుగుతుంది. తల్లికి చెల్లికి తేడా తెలియదు, బ్లడ్ ఫుల్ అన్నట్టుగా ఏదో డైలాగ్ కొట్టారు మోహన్ బాబు గారిది. సో అయితే ఇప్పుడు వరకు కూడా అన్ని పథకాలు అమలు చేసిన ఈ మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో అదైతే అమలు చేయలేదు, పెన్షన్ల పెంపు కూడా చేయలేదు, రైతు భరోసా చేయలేదు. కానీ రైతు భరోసా అనేది మనకి జనవరిలో అయితే ఇస్తా అంటున్నారు. జనవరిలో మనకి సంక్రాంతి కానుక అయితే దాన్ని కంపల్సరీగా అమలు చేస్తా ఉన్నారు. రైతుల దగ్గర నుంచి కూడా తీసుకుంటున్నారు. మరి మహిళలకు ప్రతి నెల ఇస్తాను రెండు వేల ఐదు వందల మాట ఏంటనని ప్రశ్నిస్తున్నారు. దానికైతే ఉగాది కానీ లేదా పై వచ్చే పండగలకు కానీ మనకైతే డేట్ అయితే ఫిక్స్ అయితే అయిందనమాట. సో ప్రభుత్వం దగ్గర నిధులు ఉండాలి. ఈ పథకం రెగ్యులర్గా ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇవ్వాలి కనుక పెన్షన్స్ రెండు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికే ప్రభుత్వం ప్రతి నెల కూడా అప్పులు తీసుకుంటుంది. ఇంకా మహిళలందరికీ రెండు వేల ఐదు వందలు ఇవ్వాలంటే చాలా కష్టమైతే అవుతుంది అనమాట. సో చూద్దాం, త్వరితగతిన అప్డేట్ వస్తుంది మనకి. ఆ మొదటి సంక్రాంతి నెల మొదటి నెలలోనే మనకి దీని గురించి ప్రకటన చేసే అవకాశం ఉంది. అమలు చేయరు, ప్రస్తుతానికి అయితే ప్రకటన అయితే చేస్తారు. ప్రభుత్వం కేసీఆర్ గారు వీళ్ళు చేస్తున్న అప్పులు సంవత్సరంలోనే లక్ష కోట్ల అప్పు తీసుకొచ్చారంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. సో దీన్ని కూడా దుమ్మెత్తి పోస్తున్నారనమాట. సో అటువైపు అప్పులకు వడ్డీలు కడుతూ సంక్షేమ పాలన చేయాలంటే ప్రభుత్వానికి అయితే నిధులు పుట్టాలి. ఇప్పుడు ఏవైతే పథకాలు ఉన్నాయో వీటన్నిటికీ మరలా రైతు భరోసా అమలు చేయడానికి రియల్ ఎస్టేట్ భూములు, ప్రభుత్వం సంబంధించిన భూములు తనఖా పెట్టాలని అయితే ప్రభుత్వం అయితే చూస్తుంది అనమాట. సో అప్డేట్ రాగానే వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం గురించి కొత్త అప్డేట్ రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే యూట్యూబ్కి వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది అల్గారిథం ప్రకారం. అలాగే సబ్స్క్రైబ్ చేస్తే మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేయగానే నా వీడియోస్ మీకు కనబడతాయి. ఓకే, దయచేసి మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు అనేది మనకి వచ్చే కొత్త సంవత్సరం నుంచి అయితే ఇవ్వబోతున్నారు. అయితే అది సంక్రాంతి నుంచి ఇస్తారా, లేదా జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి ఇస్తారా, లేకపోతే ఫిబ్రవరి నుంచి ఇస్తారా, లేదా మార్చి ఉగాది పండుగలు ఇస్తారా అనేది అయితే డౌట్గా అయితే ఉంది. కానీ ప్రస్తుతానికి మాత్రం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరకాలం పూర్తయింది. తెలంగాణ తల్లి రూపం కూడా మార్చి అసెంబ్లీ ముందైతే పెడతామైతే జరిగిందనమాట. అయితే ప్రజలందరూ కూడా అటు బీఆర్ఎస్ హస్తం గుర్తులాగా పెట్టారు, ఇది ఎంతకాలమో ఉండదు అని అయితే వారైతే అంటున్నారు. అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు వచ్చింది కాబట్టి ఏ ఏ పథకాలు అమలు చేశారు, దీని గురించి మీరు సవివరంగా తెలియచేయండి అని అయితే ఈ యొక్క కేటీఆర్ గారు అయితే కమెంట్ చేయడం అయితే జరుగుతుంది. తల్లికి చెల్లికి తేడా తెలియదు, బ్లడ్ ఫుల్ అన్నట్టుగా ఏదో డైలాగ్ కొట్టారు మోహన్ బాబు గారిది. సో అయితే ఇప్పుడు వరకు కూడా అన్ని పథకాలు అమలు చేసిన ఈ మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో అదైతే అమలు చేయలేదు, పెన్షన్ల పెంపు కూడా చేయలేదు, రైతు భరోసా చేయలేదు. కానీ రైతు భరోసా అనేది మనకి జనవరిలో అయితే ఇస్తా అంటున్నారు. జనవరిలో మనకి సంక్రాంతి కానుక అయితే దాన్ని కంపల్సరీగా అమలు చేస్తా ఉన్నారు. రైతుల దగ్గర నుంచి కూడా తీసుకుంటున్నారు. మరి మహిళలకు ప్రతి నెల ఇస్తాను రెండు వేల ఐదు వందల మాట ఏంటనని ప్రశ్నిస్తున్నారు. దానికైతే ఉగాది కానీ లేదా పై వచ్చే పండగలకు కానీ మనకైతే డేట్ అయితే ఫిక్స్ అయితే అయిందనమాట. సో ప్రభుత్వం దగ్గర నిధులు ఉండాలి. ఈ పథకం రెగ్యులర్గా ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇవ్వాలి కనుక పెన్షన్స్ రెండు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికే ప్రభుత్వం ప్రతి నెల కూడా అప్పులు తీసుకుంటుంది. ఇంకా మహిళలందరికీ రెండు వేల ఐదు వందలు ఇవ్వాలంటే చాలా కష్టమైతే అవుతుంది అనమాట. సో చూద్దాం, త్వరితగతిన అప్డేట్ వస్తుంది మనకి. ఆ మొదటి సంక్రాంతి నెల మొదటి నెలలోనే మనకి దీని గురించి ప్రకటన చేసే అవకాశం ఉంది. అమలు చేయరు, ప్రస్తుతానికి అయితే ప్రకటన అయితే చేస్తారు. ప్రభుత్వం కేసీఆర్ గారు వీళ్ళు చేస్తున్న అప్పులు సంవత్సరంలోనే లక్ష కోట్ల అప్పు తీసుకొచ్చారంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. సో దీన్ని కూడా దుమ్మెత్తి పోస్తున్నారనమాట. సో అటువైపు అప్పులకు వడ్డీలు కడుతూ సంక్షేమ పాలన చేయాలంటే ప్రభుత్వానికి అయితే నిధులు పుట్టాలి. ఇప్పుడు ఏవైతే పథకాలు ఉన్నాయో వీటన్నిటికీ మరలా రైతు భరోసా అమలు చేయడానికి రియల్ ఎస్టేట్ భూములు, ప్రభుత్వం సంబంధించిన భూములు తనఖా పెట్టాలని అయితే ప్రభుత్వం అయితే చూస్తుంది అనమాట. సో అప్డేట్ రాగానే వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.